అఖండ టూ సినిమా ఫిఫ్త్ కి పోస్ట్ పోన్ అయినప్పుడు మనము ఎంత బాధపడటం అందరికి తెలుసు ఇప్పుడు ట్వెల్త్ కి మళ్ళీ రిలీజ్ అంటున్నారు ఆ డేట్ కైనా ఖచ్చితంగా వస్తుందని మీరు నమ్మకంతో చెప్పగలరా వంద పర్సెంట్ చెప్తామండి బాలయ్య గారి సినిమా ఏ డేట్ వచ్చినా ఏ ఎప్పుడు వచ్చినా ఎన్ని రోజులకి వచ్చినా కూడా ఆ సినిమా క్రేజ్ అనేది మాత్రం తగ్గదు ఎందుకంటే ఇప్పుడు అన్ని మూవీస్ చూసుకుంటే కొత్త మూవీల అఖండ టూ మీనే మొత్తం ఆల్ ఓవర్ తెలుగు రాష్ట్రాల ప్రజలు కానీ ఇండియాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అఖండ కోసమే చూస్తున్నారు అసలు ఎప్పుడు వచ్చినా కూడా తొందరగా వెళ్ళాలనేది ఏదేమైనప్పుడు కూడా ఐదు తారీఖు రోజు చాలా మంది బాధపడ్డారు ఫ్లెక్సీలు కట్టిరు చాలా చాలా చేసారు కానీ అయినా కూడా ఇంకా ఇప్పటి వరకు అభిమానుల ఉత్సాహం అనేది తగ్గలేదు కావాలని కుట్రపూరితంగా చేసేది సినిమా హిట్ అవుతుంది అని చెప్పేసి అని ఫ్యాన్స్ అందరు అనుకుంటున్నారు ఏదేమైనప్పటికి కూడా చాలా అంటే చాలా అయిపోంటది అంటే అన్ని ఏర్పాట్లు చేసుకొని కట్అవుట్లు కానీ పేపర్లు పువ్వులు ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేసుకున్నారు కదా సో హైప్ అయితే కొంచెం తగ్గింది ట్వెల్త్ అంత హైప్ ఉండకపోవచ్చు అని చెప్పేసి కొంచెం డౌట్ పడుతున్నాయి ఒకటి ఏంది ఒకటి మన ఉదాహరణ ఉంది ఆ బాల్ లో ఎంత కిందికి లాగూడదు అంత పైకి లేదు అన్నాడు సినిమాని ఎన్ని సార్లు పోస్ట్ అయితే అంత హైప్ మీదకి వెళ్తాడు తప్ప క్రేజ్ అనేది తగ్గదు ఎందుకంటే బాలయ్య గారు ఫ్యాన్స్ తెలుసు ఆ ఫ్యాన్ అసలు ఎంత పర్ఫెక్ట్ ఉంటారు ఎంత అభిమానం ఉంటది ఏదేమైనప్పటి కూడా బాలయ్య గారి ఫ్యాన్స్ ఇంకా ఇంకా రెట్టింపు సినిమాని హిట్ ఇస్తారు అది పోస్ట్ కూడా డబల్ ట్రిపుల్ హిట్ అవుతుంది అంటే ఫిఫ్త్ కానీ ఎప్పటి నుంచో చెప్పినోళ్ళు ఆ టైం కి రిలీజ్ చేయలేరు సో ఇప్పుడు ఇన్ని సమస్యల మధ్య ట్వెల్త్ కానీ చెప్తున్నారు కనీసం ఇప్పుడైనా అసలు చేయలేరు అని చెప్పేసి అంటున్నారు అదేం లేదండి వందంటది కూడా పన్నెండు తారీఖు రోజు నాడు మొత్తము మహా మహాకుంభమేళనము తెలుగు రాష్ట్రాల జరుగుతుంది అదే విధంగా చూసుకుంటే సినిమా బ్లాక్ బాచ్ రిటర్ట్ అవుతుంది ఈ సినిమా బాహుబలి రికార్డు కు బ్రేక్ చేస్తా అని చెప్పి అనుకుంటున్నా ఎందుకంటే ఆ సినిమాల వచ్చే సనాతన ధర్మం కోసం కానీ పుష్పటు కూడా బ్రేక్ చేస్తారని బాలయ్య గారికి ఆయన ఆయన సినిమాలలో అన్నిటిలో ఈ సినిమా ఇట్టించినట్టు ఏ సినిమా కూడా ఇయ్యదు బ్లాక్ బాచ్ రిటర్ట్ అవుతుంది ప్యాన్ ఇండియా లెవెల్ రికార్డు బ్రేక్ చేస్తా అని చెప్పి అనుకుంటున్నాను